అవును గిరి బ్రో, మల్లన్న రగ్గాడు మూసుకోవాల్సిన టైం వచ్చింది, చిల్కన్న టైం స్టార్ట్ అయింది. మల్లిగాడు రగ్గాడు మూసుకోవాల్సిన టైం వచ్చింది, చిల్కన్న టైం స్టార్ట్ అయింది అని మల్లేష్ మీ పెట్టిండు. ఇక వాళ్ళ లెక్కకి బ్రోకర్ కథలు పడలేను బ్రదర్ నేను. వాళ్ళ లెక్క ఉన్న ఉన్నదాన్ని లేదని, లేనిదాన్ని ఉన్నదాన్ని పని కట్టుకొని ప్రచారం చేసే కార్యకర్తను కాదు. ఇక నిన్న నిన్న గీ వీడియో చేసినాం కదా మనం, నిన్న ఒక వీడియో చేసినాం మనం. ఒక్కలంటే ఒక్కరు కూడా అట్లా ఎందుకన్నావు అన్నా అని అనలే. నేను అనుకున్నా మరి వీని లంగ కథను వీని దొంగ కథను మనం చెప్తాను, మరి వీళ్ళు ఎవరన్నా అర్థం చేసుకుంటారా అర్థం చేసుకోరా అనుకున్నా. ఇదే వీడు మా మగానా మాడానా సైకోనా సైకోవా అని కేసీఆర్ మీద కోపంతో రాష్ట్రం పరువు తీస్తావా అని ఇది ఒక వీడియో చేసినాం నిన్న. ఎంత అద్భుతమైన కామెంట్స్ పెట్టిన అంటే ఒక్కొక్కరు నిజంగా. ఎందుకంటున్నామంటే ఇగో రగ్గాడు పిల్లిని చూస్తే ఉత్స కారుతుంది, వాడి గురించి అవసరమే లేదు అని పెట్టిండు వాడు. అన్నవాడు పక్కా మాడగాడని ఒకలు పెట్టిండు. ఈ రగ్గానికి మల్లిగానికి చింతపండు అయ్యేదాకా వదలు వదలకన్నా అని ఒకలు పెట్టిండు. రగ్గాడు గవర్నమెంట్ నడుపుతున్నాడా, అతి తెలివి ప్రదర్శిస్తుండు, వాడి తెలివిగల వాడు అనుకుంటాడు కాదా మరి? ఇప్పుడు వాడు ఏమన్నాం, నీకు కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ పరిపాలనను కేసీఆర్ అవినీతిని మొత్తం నువ్వు ఎండగట్టు. తొలి వెలుగు రగ్గు కావచ్చు, లేకపోతే తీన్మారు మల్లి కావచ్చు, చింతపండు కావచ్చు, మీరు ఎండగట్టండి ఆ నాయకుల లోపాలను, ఆ నాయకులు అవినీతిని, అదంతా మీరు ఆరోపణలు చేయండి. కానీ కేసీఆర్ మీద కోపంతో నువ్వు సెక్రటరేటే అక్కడికి రాదు అని అంటే ఇది రాష్ట్రం పరువు తీసే విషయం. నువ్వేమన్నా ప్రభుత్వంలో ఉన్నావా? సెకండ్ హ్యాండ్ వస్తువులు తీసుకొచ్చి సెక్రటరేట్లో పెట్టిండ్రు, సెక్రటరేట్లో టాయిలెట్స్ లేవంటే మరి నీకు ఏ టాయిలెట్స్కి పో పోవాలో తెలియక బయటకు వచ్చినవేమో. అక్కడ మహిళలకు సంబంధించి సపరేట్ టాయిలెట్స్ ఉన్నాయి, జెంట్స్కి సంబంధించి సపరేట్ టాయిలెట్స్ ఉన్నాయి, మాడగాన్లకు సంబంధించి సపరేట్ టాయిలెట్స్ అక్కడ కట్టలే. మాడగాన్లు ఉంటారు కదా, అటు ఇటు కాకుండా వాళ్ళను కూడా నిందించకూడదు, వాళ్ళు థర్డ్ జెండర్. మరి వీడు థర్డ్ జెండర్ కూడా కాదు, ఫోర్త్ జెండర్ ఏమన్నా ఉన్నదేమో, మొత్తం సామాన్లే మాయమైనాయేమో వీనికి. ఇట్లా అనాలే మరి. నువ్వు కేసీఆర్ మీద కోపంతో సెక్రటరేట్ అవసరం లేదు, సెక్రటరేట్లో సెకండ్ హ్యాండ్ వస్తువులు ఉన్నాయి, అవంతా తుప్పు పట్టినాయి అంట అంటే నువ్వు మొత్తం నువ్వేమన్నా ఏమంటారు, నువ్వేమన్నా జడ్జి జడ్జివా, జడ్జిమెంట్ ఇచ్చినావా, ఆ పరికరాలను పరీక్షించినావా, అవి second hand first hand hand నీకు చెప్పినోడేవాడు? నువ్వే సపరేట్ గవర్నమెంట్ షాడో గవర్నమెంట్ నడుపుతున్నావా? మరి చెప్పే విషయాన్ని కూడా స్పష్టంగా గట్టిగా చెప్పాడు. నాకైతే ఇది ఒట్టిదే అండి, ఇది సెకండ్ హ్యాండ్ పరికరాలు ఇట్లా ఒక ఆడంగితనం అంతా నీ ఒంట్లో పెట్టుకొని నీ మాటలలో పెట్టుకొని Idiot fellow. చూడండి ఎంత అన్నా వాని ఇక వద్దులే, పర్సనల్ వ్యక్తిగత విషయాలకు పోవద్దు బ్రదర్. వా వాని వ్యక్తిగత విషయాలు మనకెందుకు, అది అవసరం లేదు. అది రగ్గాన్ని ఫస్ట్ జైల్లో ఈ ఈ బూతులు పెట్టకండి, కామెంట్లు ఎవడన్నా పెడితే చదవడానికి ఉండాలి. ఎందుకంటే చదవడానికి ఉంటే ప్రజలకు ఇంకా మంచిగా చెప్పగలం. ఇప్పుడు గీ గీ మిత్రుడు పెట్టిండు మంచిగా, రగ్గాడు గవర్నమెంట్ నడుపుతున్నాడా, అతి తెలివి ప్రదర్శిస్తున్నాడు అని పెట్టిండు. నిజం నువ్వేమైనా గవర్నమెంట్ నడిపినావా? సెక్రటరేట్ లోపలికి పోయి బాత్రూమ్ లేవని ఎట్లా చెప్తావా నువ్వు? బేషన్లలో అడుగుతానని ఎట్లా చెప్తావా నువ్వు? అంటే ఇది రాష్ట్ర పరువు పరువు తీయడం కాదా? రాష్ట్ర పరువును తీయడంలో తీన్మార్ చింతపండు ఒకడు, తొలివేలు రఘు ఒకడు. పని కట్టుకొని కక్షతోటి రాష్ట్రం పరువు తీస్తాను, బీఆర్ఎస్ మీద కక్ష కట్టుకొని. నిజమైన జర్నలిస్టులు ఎవరు లేరు బ్రదర్. నిజమైన అబద్ధమైన అంటూ ఉండదు. ఒక స్టాండ్ తీసుకుంటారు, ఒక సమస్య మీద మాట్లాడతారు. ఆ సమస్య మీద నిజం మాట్లాడుతున్నారా, ఆ సమస్యను పక్కదారి పట్టించేటట్టు మాట్లాడుతున్నారా అనేటోళ్ళే ఉంటారు. నిజం అంటే నువ్వేమైనా టెస్ట్ చేసి చెప్తావా చెప్పు మరిగా. నిజమో అబద్ధం ఎట్లా బయటపడుతుందో మరి మాకు తెలియదు. ఒక్కొక్క న్యూస్ ఛానల్కి ఒక్కొక్క స్టాండ్ ఉంటుంది, అది సహజంగా ఉండేది. ఇప్పుడు ఏబిఎన్ ఛానల్ ఉంది, చంద్రబాబు నాయుడు స్టాండ్ తీసుకుంటారు. ఆ టీ న్యూస్ ఛానల్ ఉంది, బీఆర్ఎస్ స్టాండ్ తీసుకుంటారు. సాక్షి ఛానల్ ఉంది, వైఎస్ జగన్ స్టాండ్ తీసుకుంటారు. టీవీ ఫైవ్ ఛానల్ ఉంది, చంద్రబాబు నాయుడు స్టాండ్ తీసుకుంటారు. అట్లా ఎవరి స్టాండ్లు వాళ్ళకు ఉంటాయి. సరే, పార్టీల గురించి కొంత ఎక్కువ మాట్లాడుకున్నప్పటికీ ఇప్పుడు ఈ ఎస్ఎస్ ఎస్ఎల్బిసి లాంటి ఒక సమస్య వచ్చి పడ్డది. ఆ సమస్యను ఉన్నది ఉన్నట్టు ఎంతవరకు చూపెడుతున్నారు అనేది ప్రామాణికం. అంతే తప్పించి ఎవడో వచ్చి టెస్ట్ చేస్తే నిజమైన journlist బయటకు వెళ్తారు అనేది అది ఒట్టి ముచ్చట, తెలియని వాళ్ళు మాట్లాడే ముచ్చట. మీడియా మీద అవగాహన లేనోళ్ళు, జర్నలిజం మీద అవగాహన లేనోళ్ళు పెట్టే కామెంట్స్ ఇటువంటి. ఇగో సెక్రటరేట్ చూస్తే ఒక అమెరికన్ చూసినంత ఉంటుంది. రోజు కొన్ని వేల మంది సెల్ఫీలు తీసుకుంటారు అక్కడ. మరో వైట్ హౌస్ ఇది. సూపర్ అన్న. ఏమో అన్న రగ్గానన్న రగ్గాడు ఏం తింటాడో మరి, ఒకటికి రెండుకు అవే తింటాడేమో అని ఒకళ్ళు. ప్రవీణ్ గారు you are awesome, very well. First రగ్గాన్ని తన్నాలి. నమస్తే చిలుక ప్రవీణ్ అన్న, జై తెలంగాణ అన్న. నువ్వు ఒకసారి గ్రామ పంచాయతీ కార్మికుల గురించి మాట్లాడన్నా. ఇట్లా రగ్గాని సైకోతనాన్నే అందరినీ చెప్పింది ఈ వీడియోలో. కాబట్టి మరి వీని న్యూస్ న్యూస్ ఎవరు చూస్తాడో అర్థం కాదే. ఎంత పనికి మాలినోడైతే వాని న్యూస్ చూడాలో నాకు అర్థమైతే లేదు. మరి అసలు రాష్ట్రం గురించి ఇగో రాష్ట్రానికి కేంద్రం ఇంత అన్యాయం చేస్తుందని చెప్పాడు వాడు, ఎట్టి పరిస్థితిలో చెప్పాడు. రాష్ట్రానికి కేంద్రం ఇంత అన్యాయం చేస్తుంది, మనోళ్ళు బిక్కు బిక్కుమంటూ చూస్తాను అని చెప్పాడు.